హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో అంటే మంచి రుచిగా టేస్ట్ కలిగిన kajjikayalu మనము చేసుకుందాం. ఎలా చేసుకోవాలో రండి చూపిస్తా. ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. మీరు ఏదైనా కొలత తీసుకోవచ్చు. ఒకటి గోధుమ పిండి, ఒకటి మైదా పిండి. ఓన్లీ గోధుమ పిండితోనైనా చేయొచ్చు, లేదా మైదాతోనైనా చేయొచ్చు. నేనైతే అదొక గిన్నె ఇదొక గిన్నె తీసుకున్నాను. ఇక్కడ ఒక 2 టీ స్పూన్లు బొంబాయి రవ్వ తీసుకున్నాను, అదే ఉప్మా రవ్వ వేసి మంచిగా కలుపుకోవాలి. ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. కలిపి మనము నెయ్యి కాగబెట్టి వేసుకోవాలి. ఆయిల్ అయినా వేసుకోవచ్చు ఈ ప్లేస్లో, నేనైతే నెయ్యి వేస్తున్నాను. వేసి చెయ్యి కాలిద్ది కాబట్టి ముందు ఫస్ట్ గెంటితోటి కలుపుకోవాలి. తర్వాత చేయితోటి మొత్తం కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఇట్ట పట్టుకుంటే మనకి ఇట్లాగా ముద్దకు రావాలన్నమాట. ఇట్లాగా ముద్దకు వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము కొన్ని కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మన చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకొని మొత్తం ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని మనము మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాలి. ఎందుకంటే మనం బొంబాయి రవ్వ వేసాం కదా, కొంచెం ఇప్పుడు లూజుగా ఉన్నది కానీ పిండి మనకి ఈ 10 నిమిషాలకి మంచిగా ఈ బొంబాయి రవ్వ ఉన్నది కదా మంచిగా మనకి ఉండకు మంచిగా వచ్చిద్ది. పిండి పక్కన పెట్టేసుకొని ఇక్కడ బాండి పొయ్యి మీద పెట్టుకొని బాండి వేడెక్కినాక ఒక కప్పు ఏదైనా గిన్నె అయినా ఏదైనా గ్లాస్ అయినా ఏదైనా కానీ పల్లీలు తీసుకోవాలి. నేను ఒక గిన్నె తీసుకున్నాను. పల్లీలు మంచిగా లో టు మీడియంలో పెట్టుకొని పల్లీలు మంచిగా వేపుకోవాలి. మంట ఒకసారి పెద్దగా పెట్టామంటే పైన అంత నల్లంగా వచ్చింది కానీ లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. అట్టు కాకుండా నిదానంగా వేపుకోవాలి. ఇట్లాగా పల్లీలు వేపుకొని పక్కకు తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు నువ్వులు తీసుకోవాలి. నువ్వులు మంచిగా చిటపట్లాడిన దాకా నువ్వులు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని అవి కూడా పక్కకు తీసుకోవాలి. పల్లీలు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇట్లా ఇదిగో ఇట్లా చిట్టుపట్లాడినాక మనం మాడకుండా తీసుకోవాలి. అవి కూడా పక్కన పోసేసుకొని ఇప్పుడు మనము ఇది ఈ విధంగా పొట్లు వేసిపోతే చాలు. ఇప్పుడు ఒక కొబ్బరి చిప్ప తీసుకొని కొబ్బరి కూడా వేపుకొని వేసుకోవాలి. యాలక్కాయలు ఒక 5-6 యాలక్కాయలు వేసుకోవాలి మనకు మంచి టేస్ట్ కోసం. ఇవన్నీ చల్లారుతాయి. ఇదే బాండీలో ఇంకొక 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక గిన్నె ఉప్మా రవ్వ తీసుకొని మంచిగా ఈ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. మంచిగా మన ఎర్ర రంగు వచ్చిందాకా వేపుకోవాలి మంట సిమ్లో పెట్టుకొని.
మనకి రవ్వ చూసారా మంచిగా ఏగిపోయిందండి. ఇట్లాగే ఏగాలి. ఇప్పుడు మనం ఒక గిన్నె చక్కెర తీసుకుంటున్నాం. ఈ ప్లేస్లో మీరు బెల్లమైనా వేసుకోవచ్చు. చక్కెర వేసుకొని వేడి మీద చక్కెర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటే చక్కెర మీకు గనక కొంచెం బాగా దొడ్డుగా ఉన్నది అనుకోండి, లావుగా, కొంచెం మిక్సీ బట్టి వేసుకోవాలి 2 పల్సులు ఇచ్చి. నాకు చక్కెర అయితే కొంచెం సన్నగానే ఉంది కాబట్టి నేను అట్లానే వేసేసాను. ఇప్పుడు మనం రవ్వ చక్కెర పక్కన పెట్టేసి పల్లీలు ఇవి నూగులు ఈ కొబ్బరి ఇవి మిక్సీ పట్టుకొచ్చుకుందాం. ఈ విధంగా కొంచెం ఆపి ఆపి వేయాలండి మిక్సీకి. ఈ విధంగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. మిక్సీ పట్టుకొచ్చుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకొచ్చుకున్నాక మనం ఏదైతే రవ్వ చక్కెర కలిపామో అది కూడా దీంట్లోకి మనం మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. వేసుకొని ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిసిందాక కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం పక్కన పెట్టుకొని ముందు మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, పిండి చూద్దాం. చాలా బాగా బాగా నానిపోయిందండి. చూసారా ఎట్లాగున్నదో, ఇట్లా ఉండాలి. మనము ఇప్పుడు ఈ పిండిని మంచిగా ముద్దలు మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు చేసుకుందాము. ఇట్లాగా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకొని ఆరిపోకుండా మూత పెట్టుకోవాలి. మనం ఒక కుండ తీసుకొని మనము చపాతీ రుద్దుకునే పీట తీసుకొని ఒక కుండ తీసుకొని పొడి పిండేసి దాన్ని మంచిగా మనం రుద్దుకోవాలి. చపాతీ చేసుకోవాలి పొడి పిండి వేసుకొని. ఇప్పుడు మనం ఒక కుండ తీసుకొని దాని మీద పెట్టి రుద్దుకోవాలి. రుద్దుకొని మనం ఏదైతే ముందు మనం కలిపి పక్కన పెట్టుకున్నామో అది వేసుకోవాలి. చాలా ఈజీగా అండి, చాలా బాగుంటాయి కజ్జికాయలు, చాలా రుచిగాను టేస్ట్ కూడా ఉంటాయి, సింపుల్గా కూడా ఉంటాయి. ఇద్దరు ఉన్నారనుకో చాలా తొందరగా కూడా అయిపోతాయి అన్నమాట. ఇట్లా రుద్దుకోవాలి, మందంగా వద్దు, అంత పలసగా వద్దు. మనం ఈ రకంగా ఉంటే సరిపోతుంది. ఇట్లా రుద్దుకోవాలి. ఇప్పుడు మనము కజ్జికాయలు ఒత్తుకునేది తీసుకోవాలి. ఇదిగో ఈ విధంగా ఉంటే సరిపోతుంది మనకు చపాతీ. ఈ విధంగా చపాతీ రుద్దుకొని మనము కజ్జికాయలు ఒత్తుకునేది తీసుకొని దాని మీద వేసుకోవాలి చపాతీ. మనము ఎన్ని స్పూన్లు వేసుకుంటామో మనము వేసుకొని మంచిగా దాన్ని దగ్గర కనుక్కొని ఇట్లా మడుచుకోవాలి. మడుచుకొని మన సైడ్లకు వచ్చింది అనుకోండి అతుక్కోదు, అతుక్కోకుండా ఊడిపోతుంది. మనం నూనె లేయంగానే మొత్తం రవ్వ అంతా బయటకు వచ్చేదాన్ని అంతా మాడిపోయినట్టు వచ్చింది. అటు కాకుండా మనం ఎంత వాటికైతే వేసుకోవాలో దాంట్లో అంత వాటికి వేసుకొని ఈ విధంగా కజ్జికాయను ఒత్తుకొని తీసుకోవాలి.
మంచి డిజైన్ తోటి కూడా ఉన్నది. ఇట్లాగా తీసి అన్నీ ఇట్లాగనే చేసుకోవాలి. ఇట్లా చేసుకొని పక్కన పెట్టేసుకొని కాల్చుకోవచ్చు. కొన్ని కొన్ని చేసుకోవచ్చు, ఒక్కళ్ళు చేసుకునే పని అయితే. ఇక్కడ నేను చేసి తీసుకొచ్చాను. ఇక్కడ చూడండి, ఇట్లా చేసుకోవాలి. చేసుకొని పక్కనే ఆయిల్ కూడా పెట్టేసాను. మనము ఆయిల్ బాగా కాగనీయొద్దండి. కాగిందనుకోండి ఎయ్యంగుల్లో ఎర్రగా వచ్చింది, పచ్చి పచ్చిగా ఉంటుంది. లోటు మీడియంలో పెట్టుకొని మంచిగా కజ్జికాయలను కాల్చుకోవాలి. అప్పుడే మనకి బాగుంటాయి. మంచి మన బంగారు కలర్ వచ్చిందాక, బ్రౌన్ కలర్ వచ్చిందాక మంచిగా వేపుకోవాలి. ఇట్లాగా మనం వేసినాక అవే పైకి లేస్తాయి. అప్పుడు రెండో సైడ్కి తిప్పుకోవాలన్నమాట. ఇట్లాగా తిప్పుకొని మంట సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. కాల్చుకొని తీసుకోవాలి పక్కకి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పండగలు వస్తున్నాయి కదా, మంచిగా చేసుకోండి. చాలా కష్టం ఏం కాదు, చాలా ఈజీగానే చేసుకోవచ్చు. కానీ మన వీడియోలు చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచిగా కాలిని ఇప్పుడు మనం వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. మనకి కజ్జికాయలు రెడీ అయిపోయినాయి అండి. చాలా బాగా మంచిగా వచ్చినాయి, మంచి క్రిస్పీగా, లోపలంతా పిండి కూడా ఎక్కడ మనకి ఊడిపోలేదన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలాగ చేసుకుంటే చాలా.